మోతే మండల నాయకులు, ఎస్టీ, ఎస్సీ మండల సర్పంచ్లందరూ కలిసి మాజీ ఎమ్మెల్యే బొల్లం మల్లయ్య యాదవ్ అనుచిత వ్యాఖ్యలను ప్రెస్ మీట్లో మాట్లాడిన సందర్భంగా మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోదాడ ఎమ్మెల్యే పద్మావతి రెడ్డి, కోదాడ టౌన్ సీఐ శంకర్ నాయకులపై అనుచిత వ్యాఖ్యలు మాట్లాడిన బొల్లం మల్లయ్య యాదవ్ పై కఠిన చర్యలు తీసుకోవాల్సిందిగా సూర్యాపేట సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ కి పిటిషన్ ఇవ్వడం జరిగింది. ఎస్పీ కోదాడ డిఎస్పీ రిఫరెన్స్ చేసి విచారణ జరిపిస్తారని తెలియజేశారు. ఈ యొక్క కార్యక్రమంలో మాజీ జెడ్పీటీసీ బానోతు మాతృనాయక్, సింగిల్ విండో మాజీ చైర్మన్ నూకల మధుసూదన్ రెడ్డి, మండల కాంగ్రెస్ నాయకులు సామా వెంకటరెడ్డి, సర్పంచ్లు లాల్ తండా, తేజవ తండాలు భూక్యా ఉప్పయ్య, రావికొండ తండా, భూక్యా మల్జూర్ బల్లా తండా, హలావత్ స్వామి బీకే తండా, సర్పంచ్ గోవర్ధన్, నేరేడు వాయి బిక్కు నాయక్, నాగోప తండా, మల్జూరు కోడలి భారత్ గోల్ తండా, వాంకుడు బేబీ గోదనాయక్ నరసింహాపురం, బి సత్యమ్మ రాంపురం తండా, మాజీ ఎంపీటీసీ భాస్కర్ నాయక్, పోడా పంగి ఎలమంచి సురేష్ నాయక్, నవిల సాయి, కండియా నాయక్, బాలాజీ తదితరులు పాల్గొన్నారు.
మొత్తం వచ్చేటప్పుడు.
నేను డిఎస్పికి ఎంక్వైరీ చేపిస్తాను. సో దాన్ని బట్టి చట్ట ప్రకారం చర్యలు తీసుకుందాం, ఓకేనా?
అన్న రైట్.
ఓకే. ఈరోజు ఎస్పీ గారిని కలవటంలో మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, ఉత్తమ్ పద్మావతి గారు, పట్న ఎస్ఐ శివశంకర్ గారి మీద మాజీ ఎమ్మెల్యే బొల్లంమల్ల యాదవ్ గారు అనుచిత వ్యాఖ్యలు చేసినందుకు నిరసనగా అతని అనుచిత వ్యాఖ్యలు అట్లాగే మనోభావాలు దెబ్బతినే విధంగా ఒక ఉద్యోగస్తులు అధికారం ఉన్నటువంటి ఏ పార్టీ అయినా ఆచితూచి చేస్తున్నటువంటి సందర్భంగా అవమానపడే విధంగా అనుచిత వ్యాఖ్యలు చేసినటువంటి మల్ల యాదవ్కు ఇలాంటి పునరావృతం కాకుండా అతని మీద చట్టపరమైన చర్యలు తీసుకోవాలని చెప్పి ఎస్టీ, ఎస్సీ సర్పంచులందరితో కలిసి మేము రావటం జరిగింది. భవిష్యత్తులో పునరావృతం అయితే ఏ గ్రామంలో కూడా తిరగనీయం. రాబోయే రోజుల్లో ప్రజలంతా కూడా ఇంత పెద్ద ఎత్తున గెలిపించినటువంటి ప్రజా జీవితంలో ఉన్నటువంటి నాయకుల జోలికి పోతే తగిన గుణపాఠం చెప్తారని చెప్పి హెచ్చరిస్తున్నాం.
నా పేరు తేజావత్ అండాలండి. మోతే మండలం లాల్ తండా గ్రామ పంచాయతీ అంటే సర్పంచ్, ఏకగ్రీవమైన సర్పంచ్ నేనండి. మొన్న జరిగిన మీటింగ్లో ఉత్తమ అదే ఎమ్మెల్యే ఉత్తమ పద్మావతి గారు ఇంకా మంత్రి గారైన ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని ఆ వ్యాఖ్యలని ఖండిస్తూ మాజీ ఎమ్మెల్యే అదే బొల్లంమల్లయ్య యాదవ్ గారు అసంకితమైన వ్యాఖ్యల్ని వాళ్ళపై ఇచ్చారు. దానికి ఖండిస్తూ మేము సర్పంచ్, ఎస్టీ, ఎస్సీ అందరు సర్పంచ్లు కలిసి, మా ప్రియ సీనియర్ నాయకులు అందరం కలిసి వాళ్ళపై ఎస్పీ గారి దగ్గరికి, సూర్యాపేట ఎస్పీ గారి దగ్గరికి వచ్చి మేము ఈ ఏదైతే ఖండించిన వాక్యాలు ఉన్నాయో దానిపైన కఠినమైన చర్య తీసుకోవాలని మేమందరం కోరుకుంటూ ఎస్పీ గారికి వినతి పత్రం ఇచ్చామండి.
చూడన్న, కెమెరాకి వెళ్ళి చూడు.
మాతృనాయక్, మోతే మాజీ జెడ్పీటీసీ. మొన్న జరిగిన మీటింగ్లలో గౌరవ మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మరియు ఉత్తమ్ పద్మావతి రెడ్డి గారు వాళ్ళు అభివృద్ధి చేస్తూ ఉంటే అభివృద్ధిని ఎట్లా చేయాలనే ఆలోచనతోటి చెప్పుకోలే తప్ప వీళ్ళిద్దరికి మాట్లాడుకుంటూ శంకర్ నాయక్ సిఐ గారు మన అనవసరంగా అనుచితలో మాట్లాడి ఆయన మీరు కాంగ్రెస్ కండువా కప్పురి, లేకపోతే వాళ్ళు సిఐగా వాళ్ళ బూట్ నాకురనే మాట దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇప్పుడు వీళ్ళ మా సర్పంచులందరూ మోతే మండలంలో ఎస్టీ సర్పంచుల వరకే ఎస్సీ ఎస్టీ సర్పంచులు అందరం వచ్చి సార్కు వినతి పత్రం ఇచ్చినాం. సార్ వాళ్ళ మీద గట్టి చర్య తీసుకోండి అని చెప్పి ఇది మేము కోరుకుంటున్నామండి. మల్ల యాదవ్ గారు అది అనుచిత వ్యాఖ్యలు చేసి సిఐ గారి మీద బూంట్లు నాకమని చెప్పి ఆ రోజు మీటింగ్లో చెప్పిండు. దాని విషయంలో మేము మోతెమల్లో ఉన్న కాంగ్రెస్ పార్టీ సర్పంచులు అందరం కలిసి ఎస్సీ ఎస్టీ సర్పంచులు ఈరోజు ఇక్కడ సిఐ గారికి వినతి పత్రం ఎందుకు ఇస్తున్నాం అంటే ఆయన మీద కేసు పెట్టాలి, ఇది చర్య తీసుకోవాలని చెప్పి మేము అందరం అనుకొని వచ్చినామండి. ఎస్పీ గారిని కలిసినాం.